Nagar Kurnool పట్టణ కేంద్రంలోని రామాలయంలో గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి వచ్చే నెల నాలుగు వరకు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రుల ఉత్సవాలు ప్రతిరోజు సాయంత్రం కాలంలో నిర్వహించబడుతున్నాయి. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ వరదరాజన్ శర్మ పూజారి తెలిపారు. ఈ వారాహి నవరాత్రుల దీక్షా పూజలను ఆషాఢ శుద్ధ పౌర్ణమి మొదలుకొని ఆషాఢ శుద్ధ దశమి వరకు ఈ దీక్షా నియమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో పాటించాలని, ఈ నవరాత్రుల పూజలను ఎంతో నియమనిష్టలతో బ్రహ్మచర్యం తీసుకొని వంటిపూట భోజనంతో నేలపై బస చేస్తూ ప్రతిరోజు ఉదయము సాయంత్రం వారి వారి గృహాలను శుభ్రపరచుకుంటూ భక్తి శ్రద్ధలతో ఎలాంటి తప్పిదాలు చోటు చేసుకోకుండా దీక్షను పూర్తి చేయాలని తెలిపారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా ఆఖరి రోజు అయిన జూలై నాలుగో తేదీన ఉద్దాపన చేసి ఆ రోజు క్రమం తప్పకుండా పూజలో పాల్గొన్న దంపతులకు వారి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి అభిషేకం చేసి అమ్మవారి శేష వస్త్రాలు కుంకుమను అందజేయడం జరుగుతుందని, అనంతరం అల్పాహార వితరణ అందించడం జరపబడునని, కావున భక్తులు అధిక సంఖ్యలో పూజలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని వారు కోరారు.
సంపూర్ణత అభ్యాది అత్రో దేవతమర్చనం. అందరూ నాగర్కర్నూలు జిల్లాలో వేంచేసినటువంటి పురాతనమైనటువంటి శ్రీరామస్వామి దేవాలయంలో ఈ వారాహి నవరాత్రి బ్రహ్మోత్సవాల సభ మొదటి రోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు నాగోలు మదపిరెడ్డి గారు దంపతులు మరియు ఒడ్డు పాండు రేవతి దంపతులు గారు పాల్గొన్నారు. రేపు పూజాక్రమంలో నాగమండి రిటైర్డ్ సిఓ గారు పాల్గొంటారు. ఇంకా భక్తులు ఎవరు ఉంటే అప్పటికప్పుడు వచ్చినా కూడా అమ్మవారి విగ్రహం అర్చన అవుతుంది. ఆ వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణ కటాక్షం కూడా అందరికీ ఉంటుంది.
బాగుంటాడు, మళ్ళీ అడ్డం ఉంటాడు, ఏం చేయాలి?
పేపర్ తెచ్చుకున్నావా?
అవుననే కదా.
సార్ రాలే.
అమ్మగారు.
కూర్చొని తినండి అమ్మా, నిదానం తొందర లేదు. ప్రసాదం కనిపించాలి నిదానం.
తాడు టేబుల్ ఉంటాయి కదా, అరేంజ్మెంట్
కూర్చొని ప్రసాదం తినండి. రెండు నిమిషాలు
కాదా? ప్రసాదం నిన్న తీసి పెట్టావు కదా, ప్రసాదం పెట్టరా? సరే.
ప్రసాదం తయారు చేస్తాను. మళ్ళీ భోజనం రాత్రి మన భోజనం ఈ రోజే కాకుండా
రేపటి చెప్పాము కాదు ఇంకెవరు?
ఓం లోకయోగమన్యాయ నమః, ఓం కర్ణాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం పద్మిన్యే నమః, నమః, ఓం ప్రసాదప్రియే నమః, ఓం భవాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యే నమః, ఓం.